జనగామ జిల్లా నుంచి మనకు ఒక 16 కిలోమీటర్ల దూరంలో డబుల్ బీటీ రోడ్డుకు జస్ట్ ఒక 300 మీటర్ల దూరంలో ఉంటుందండి. విలేజ్కి జస్ట్ దగ్గరలో ఉంటుందండి. మనకు ఒక ఎకరం మామిడి తోట వచ్చింది. దీంట్లో సపోటా చెట్లు ఉన్నాయండి. చుట్టూ టేకు చెట్లు కూడా ఉంటాయండి బార్డర్స్లో. క్లియర్ టైటిల్, ఎలాంటి గొడవలు లేవు. డైరెక్ట్ రైతు దగ్గరనే ఉందండి మనకు.
Audio Jungle.
Almost 20 ఫీట్ల దారి ఉంటుందండి. విలేజ్ కూడా చాలా దగ్గర. ఈ ముందు వైట్ కనబడేటి ఇండ్లు అండి. అంత ఒక 50-100 మీటర్లు ఉంటాయి అంతే ఇండ్లు. డబుల్ బీటీ రోడ్డు జస్ట్ ఒక 300 మీటర్లు ఉంటుందండి. మనకు మంచి సైట్ అండి ఇది. ఎగ్జాక్ట్గా ఇక్కడ రైతుది ఆల్మోస్ట్ ఒక 7-8 ఎకరాలు ఉంటుంది. దీంట్లో మనకు ఒక ఎకరం మామిడి తోట అమ్ముతా అన్నారండి. ఇక్కడ చూడండి, క్రాప్ కూడా బ్రహ్మాండంగా వచ్చింది. ఇది గేట్ కోసం కట్టించారండి గోడ. ఇటు మళ్ళీ చాలా బాగుంది ఈ తోట. క్రాప్ కూడా చాలా మంచిగా ఉంది. టైటిల్ పరంగా కూడా క్లియర్ టైటిల్ అండి మనకిది. మనకి ఇది వచ్చేసి ఎక్స్ ఆర్మీ ఇది. ఇక్కడ క్రాప్, ఈ కాయలు చూస్తున్నాం కదా, మంచి బెంగన్పల్లి మామిడి చెట్లు అండి. ఇవి ఇక్కడ మళ్ళీ ఫెన్సింగ్ వేసి ఉంది. 1 acre ఇది. ఇక్కడ ఇటు బార్డరు ఇది ఇక్కడ ఉన్నాయండి, కడీలు ఉన్నాయి. ఇవి అటు మనకు అక్కడ కూడా కనీలు ఉంటాయండి మళ్ళీ ఫెన్సింగ్ వేసి. ఈ మధ్యలో చెట్లే ఇవి మనకు. ఇందులో బోర్ కూడా fullwater, clear title అండి మనకు. జనగాంకు జస్ట్ ఒక 16 km వస్తుందండి. పోగుంట పోయిన దగ్గర ఇక్కడ చెట్లు పెట్టారు ఇట్లా. ఇక్కడ ఒక హౌస్ కట్టారు. ఇది మనకు బోర్ అండి. దీంట్లో బోర్ మనకి తోటలో ఇది బోరు. చుట్టూ మనకు మంచిగా ఫెన్సింగ్ చేసి ఉంటుంది. మనకు గేటు కూడా జస్ట్ ఒక 10 డేస్లో పెడతారు. ఇక్కడ ఈ రైతుకు సంబంధించిన గెస్ట్ హౌస్ అండి అక్కడ కనబడేది. చుట్టూ టేక్ చెట్లు, చుట్టూ ఫెన్సింగ్ చేసి క్లియర్గా ఉందండి. మంచి రెడ్ సాయిల్ భూమి, ఎలాంటి గొడవలు లేవు. మంచి క్రాప్ తోటి ఉందండి. ఎక్సలెంట్ సైట్ ఇది.